మర్డర్లు చేయడం ఒలింపిక్ గేమ్ లిస్ట్ లో ఉందనుకున్నావా గోల్డ్ మెడల్ కోసం అన్నట్టు కనిపించిన ప్రతి ఒక్కరిని చంపేస్తున్నావు ఆ గోవా డీలర్ గారిని ఎందుకు చంపావు ఇప్పుడు వాడు వెనక ఎవరున్నారో ఏం ప్లాన్ చేస్తున్నారో తెలియడం లేదు గంజాయి నుంచి క్యాన్సర్ డ్రగ్ తయారు చేశారని ఏవీ ఫార్మా గురించి తెలియగానే ఇలాంటి కంపెనీ మనకు అవసరమని గవర్నమెంట్లో ఫైల్ మూవ్ చేశా అభినవ్ వాసుదేవ్ డబ్బు కల్ లొంగడని తెలిసి వాడు ఫ్యామిలీ డీటెయిల్స్ నీకు ఇచ్చి వాడు కూతుర్ని ఇక్కడ రప్పించేలా చేశా తో ఇంటర్నేషనల్ డ్రగ్ డీల్కి ఎంట్రీ ఇప్పించా అనుకున్నట్టుగానే డేవిడ్ కాంట్రాక్ట్ వచ్చింది ఇంటర్నేషనల్ మార్కెట్ లోకి వెళ్లడం నీకు ఎంత ఇంపార్టెంటో నెక్స్ట్ టైం పవర్ లోకి రావడం నాకంత ఇంపార్టెంట్ ఇది జరిగేదాక నీ ఫోకస్ సరుకు మీద లైసెన్స్ మీద మాత్రమే పెట్టు అసలు అమ్మాయితో మాట్లాడావా వస్తుంది ఎంత దూరం వచ్చి బయటికి రావడానికి ఆలోచించడం దేనికి దిగండి మీరు బోర్డు మీద రాసిన సెకండ్ పాయింట్ మీటివి గాడ్ ఎంత పంటేశారు కలెక్టర్ గారు ఎక్కడైనా గాంజా గ్రో చేస్తే యాక్షన్ అన్నారు ప్లీజ్ టేక్ ఇన్ యాక్షన్ సార్ మ్యామ్ సార్ ఇందాక అక్కడ చేసిందే యాక్షన్ యు ఆర్ రైట్ రాబిన్ అర్థమైంది మ్యామ్ నాకు అర్థం కాలేదు ఇదే గా మీ నెక్స్ట్ స్టెప్ ఓ దట్స్ మై బాయ్ చెక్ ఎన్ని కోట్లు కావాలంటే అన్ని కోట్లు రాసుకో ఈ ఊరిని కుదిరితే ఈ కంట్రీని విడిచిపెట్టి వెళ్ళు ఆడదాన్ని ఏం చెయ్యొద్దని మా ప్రేమ చేసి చెప్పినా అంత ఒక్క కారణంతో గొడ్డలి నీ మీదుగా వెళ్ళింది మనీ నో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మార్కెట్ ఇంటర్నేషనల్ మార్కెట్ నుండి మెసేజ్ రాగానే పంట కోత మొదలవుతుంది అదయ్యేలోపు ఈడ ఉన్నో ఊరు పేరు మీదుగా లైసెన్స్ రావాలా ఇంత విషయం బయటకు వచ్చిన పెద్దది చేసిన ఊరు మొత్తం వల్ల కాడవుతుంది పో వాడు మిమ్మల్ని లైసెన్స్ అడిగాడుగా అసలు ఆ డీలే జరగనివ్వను అని మీ మాటగా వాడి చెప్పేసి వస్తాను సీన్ లేదు సార్ పొత్తి బిల్డప్ ఇన్ఫాక్ట్ మీరు చెయ్యత ముందే ఆగిపోయాడు స్వామి ప్రపంచంలో మనీ ఇంపార్టెంట్ కాదన్న మనిషిని ఫస్ట్ టైం చూస్తున్నా మనీ ఇంపార్టెంట్ ఈ వరదగాడు అమ్మాయిని ఊర్లో ఉంచితే ఐదు కోట్లు ఇస్తానని చెప్పి నా కాల్స్ మెసేజ్ రెస్పాండ్ అవ్వట్లేదు మార్నింగ్ వాట్సాప్ లో బ్లాక్ చేశాడు నేను కొట్టిన దెబ్బ సరిపోలేదు తెలియదు అనుకుంటా సామి ఆల్రెడీ సెవెంటీ స్క్రీన్ మీద పూరా సినిమా దేకారా మేం కారులో వచ్చిన విషయం కలెక్టర్కే తెలీదు మరి ఆయనకిలా తెలుసు హీస్ నాట్ ఎ మెజిషియన్ బట్ హీస్ ఎ గుడ్ టెక్నీషియన్ పురికన్నా అది దిష్టిబే అనుకుంటున్నారా అందులో కెమెరా ఉంది ఈ చెట్టులో కెమెరా ఉంది ఈ ప్లేస్లో ఉన్న మొత్తం కెమెరాలు ఎనిమిది మన మినిస్టర్ గారు కూర్చున్న కుర్చీలో ఉన్న దాంతో కలిపి తెలుసా మినిస్టర్ గారు ఊరు మొత్తం కెమెరాలు పెట్టి ఆ విజువల్స్ హ్యాపీగా ఫోన్ లో చూస్తూ ఈ ఊరునక బిస్ హౌస్ అదేంటో సార్ ఇలాంటివన్నీ నా నాకటికే కనిపిస్తాయి ముందు ముందు ఇంకేం చూస్తానో ఇంకేం బయట పెట్టేస్తానోనని తెలిసినగా ఉంది సార్ కరోనా వస్తే క్వారంటైన్ ఫోర్టీన్ డేస్ నేను వస్తే లైఫ్ లాంగ్ నన్ను ఇక్కడ ఎక్కువ రోజులు ఉంచకండి సార్ ఎన్ని దినాలు ఎవరు కనిపెట్టిన విషయాన్ని నీ కనిపెట్టావు నిన్ను అభినందించాల్సిందే వా నేను ఫ్రీగా హగ్గి నాకు నా డబ్బు అప్పుడిస్తామీ వద్దు ఇప్పుడు కాని వాడిని చంపితే ఆస్ట్రేలియా వరకు వెళ్తుంది ఈ డీల్ జరిగేదాకా ప్లీజ్ ఎవరిని ఏం చేయకు ప్లీజ్ కన్ఫర్మేషన్ కూడా వచ్చింది ఇది ఎంజాయ్ చేయాల్సిన టైం పంట కోతకి ముహూర్తం నువ్వు పెట్టు పార్టీ నేం చేస్తా ఇంత పాప ఖచ్చితంగా వస్తుందంటారా వస్తున్నారని ఇన్ఫార్మ్ చేస్తేనే మేము ఇక్కడికి వచ్చామండి జాన్స్నో వాట్స్ స్టేటస్ అవాకులో నేను పడిందా నీకు రసం పల్చగా ఉంది ఇదే బెటర్ టెక్స్చర్ కూడా బాగుంది మీరు రసం బాగా పెడతారని ఇంతకు ముందు ఎవరైనా చెప్పారండి లేదయ్యా ఎవరు చెప్పలేదు నన్ను ఎందుకు పెట్టారు ఉప్పు లేదు టేస్ట్ లేదు మోషన్స్ వస్తాయి అక్కడ చిన్న గిన్నెలో కడుగు నీళ్ళు పెట్టా ఎక్కడ పోసావు ఇక్కడ పెట్టావా ఇండియాలో కడిగేసిన నీళ్ళలో ఉప్పేయదు నువ్వు వస్తున్నావు అని తెలిసాకే మా ప్రాణాలు లేచొచ్చాయమ్మా

ఎమోషనల్ సాంగ్ కి ఎన్స్ చేసినట్టు ఆవిడ బాడీ లాంగ్వేజ్కి తామర ఇచ్చిన బిల్డప్కి మన సంబంధం ఉందా అసలు స్కెచ్ ఏంటి ఈ వరల్డ్లోనే ఓల్డెస్ట్ యానిమల్ ఏంటో తెలుసా న్యూఎస్ట్ యానిమల్ అయితే రణబీర్ కపూర్ ఓల్డెస్ట్ డైన ఎలా అది బ్లాక్ అండ్ వైట్లోనే ఉంటుంది నోన్ ఇస్ ఎ డ్రాప్ అన్నోన్ ఇస్ అన్ ఓషల్ షిట్ మ్యాన్ నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందమ్మా నేను వెళ్ళిపోదామని అనుకున్నాను తాతయ్య కానీ మిమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళాలనిపించలేదు నా కూతురు నువ్వు చాలా మొండి తనని ఉండమంటున్నా మీ నాన్నతో వెళ్ళిపోయింది సరేలే ఎక్కడ నా సంతోషంగా ఉంటుందనుకుంటే అనుకుంటే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది ఇప్పుడు నువ్వు ఉంటున్నావు ప్రతి మనిషికి బర్త్ డేట్ డేట్ డెత్ కూడా ఉంటుంది కానీ ఎప్పుడు వస్తుందో అని భయపడుతూ కూర్చుంటే బతుకుతున్న ఈ రోజుకి వాల్యూ ఉండదు సార్ సరిగ్గా నిలబడలేకపోయినా ఇంకా ఈ ఊరి కోసం మీ వాళ్ళ కోసం నిలబడ్డానికి ట్రై చేస్తూనే ఉన్నారు మీ రక్తమే తనలో ఉంది అలాంటిది మీ ప్రాణాలకి హాని ఉందని తెలిసాక ఎలా వెళ్తుంది సార్ చిన్నప్పుడు భయం వేస్తే మన వాళ్ళని ఎవరైనా తోడుగా ఉండమని అడిగేవాళ్ళం ఎందుకంటే మన అనుకునే వాళ్ళు పక్కనుంటే ధైర్యం ఈ భయం అనేది అంటూ యాద్ సార్ అది మీ ఫ్యామిలీలో ఎంతగా స్ప్రెడ్ అయిందంటే మీరు చేసిన ఒకే ఒక్క ఫోన్ కాల్తో మీకోసం వచ్చిన అమ్మాయిని ప్రాబ్లం వచ్చినా ఫ్యామిలీకి అండగా నిలబడాలనుకున్న అమ్మాయిని ప్రేమగా దగ్గరికి తీసుకోలేనంతగా